మీనా ఆటోలో గుడికి వస్తుంది. ఇంతలోనే సుమతి వాళ్ళమ్మ తనను చూసి సంతోషంగా తన దగ్గరికి వెళ్ళబోతారు. కానీ మీనా ఏడుస్తూ గుడి దగ్గరికి వెళ్ళి పైకి మెట్లెక్కేసి అక్కడ బిందెల్లో వాటర్ పట్టి ఉంటాయి. ఆ నీళ్లు తీసుకొని ఆవేశంగా తన తల మీద పోసుకుంటూ ఉంటుంది. అక్కడున్న బిందెల్లో ఉన్న నీళ్ళన్నీ తీసేసి మీనా తన తల మీద పోసుకొని ఇంకా తడిబట్ట స్నానం చేస్తూ ఉంటుంది. ఏమైందమ్మా మీనా, చెప్పు మీనా అంటూ ఉన్నా కూడా వాళ్ళతో అస్సలు మాట్లాడదు. గుడికి వస్తుంది. వచ్చి దేవుడికి దండం పెట్టుకొని దేవుడి ఎదురుగా ఉన్న కుంకుమ తీసుకొని బొట్టు పెట్టుకొని ఇంకా వెంటనే తను దేవుడి ముందు కింద పడుకొని పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. మీనా వాళ్ళ అమ్మ ఏమో ఏడుస్తూ, అమ్మ మీనా ఏమైందమ్మా చెప్పమ్మా అని చెప్పి తను బాగా ఏడుస్తూ ఉంటుంది. సుమతి ఏమో మీనా చీరనైతే సరిచేస్తూ ఉంటుంది. అలా తను మీనా ఏడుస్తూనే గుళ్ళో పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. ఇంతలోనే పంతులు గారు అక్కడికి వచ్చేస్తారు. ఏమైందమ్మా అని చెప్పి అడగగానే వెంటనే మీనా వాళ్ళమ్మ ఇలా చెప్తూ ఉంటుంది. ఏమైందో తెలియదు పంతులు గారు, చాలా ఆవేశంగా గుడికి వచ్చింది, ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు, ఇలా అంగ ప్రదక్షిణలు చేస్తూ ఉంది అని చెప్పి అనగానే వెంటనే పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు. అమ్మ ఆవిడ మనసులో ఏదో బలమైన కారణమే ఉంటుంది, తను ఎంత బాధపడితే ఇలా చేస్తుంది, తన బాధని స్వయంగా దేవుడికే తెలియాలి అని చెప్పి అలా చేస్తుందమ్మా, నువ్వు ఎంత ఆపినా తను ఆగదు అని పంతులు గారు చెప్తారు. అప్పుడు వెంటనే మీనా వాళ్ళమ్మ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ నువ్వు వెంటనే సుమతి బావకి ఫోన్ చెయ్యి అనగానే సుమతి అయితే బాలుకి ఫోన్ చేస్తూ ఉంటుంది. బాలు కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. సుమతి ఫోన్ చేసి, బావా నువ్వు వెంటనే గుడికి రా, అర్జెంటుగా నీతో పనుంది అని చెప్పి అనగానే బాలు ఇలా అంటాడు, లేదు సుమతి నాకు ఇప్పుడు ఒక డ్రాపింగ్ వచ్చింది, నేను వెళ్ళాలి అనగానే అప్పుడు వెంటనే సుమతి సీరియస్ అయిపోయి, ఏంటి మా అక్కని మీ ఇంట్లో బ్రతకనివ్వడా, మీ ఇంట్లో మా అక్కని చంపేస్తారా, తను ఆవేశంగా గుడికి వచ్చింది, అంగ ప్రదక్షిణలు చేస్తుంది, ఎవరు చెప్పినా వినిపించుకోవట్లేదు, మాతో అస్సలు మాట్లాడట్లేదు అనగానే విషయం తెలుసుకున్న బాలు, సరే సుమతి నేను వెంటనే వస్తున్నాను అని చెప్పేసి గుడికి బయలుదేరతారు. ఇంకా తను డ్రాపింగ్ చేయాల్సిన వాళ్ళని ఫోన్ చేసి వాళ్ళకి రిక్వెస్ట్ చేసి వేరే కారు వాళ్ళ కోసం పంపించేస్తాడు. అలా పరిగెత్తుకుంటూ బాలు అయితే మీనా కోసం గుడి లోపలికి వస్తాడు. వచ్చేసరికి మీనా గుడి చుట్టూ ఇంకా పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏమైంది మీనా, ఆగు మీనా అంటూ ఉంటాడు. తను ఎంత ఆపినా ఆగదు. ఇంకా అక్కడికి వచ్చినాక జరిగిన విషయం అంతా మీనా వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో.